Hello viewers, welcome to News eighteen Telugu. ప్రపంచంలో అత్యంత రహస్యమైన ప్రదేశం మన హిమాలయాలు. భూతల స్వర్గం లాంటి ఈ మంచు పర్వతాల్లో మనిషికి దొరకని, శాస్త్రవేత్తలకు అంతు చిక్కని ఒక భారీ ఆకారం దాగి ఉందనే ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. అదే యతి. మరి ఈ జీవి నిజంగానే మంచుకొండలో తిరుగుతుందా? వందల ఏళ్ళుగా పర్వతారోహకులు, షెర్పా గైడ్లు చెప్తున్న కథల్లో ఉన్న వాస్తవం ఎంత? ఇది కేవలం మానవ భ్రమ మాత్రమేనా? లేదంటే సైన్స్ కూడా భయపడే అంతు చిక్కని ఆ జీవి నిజంగానే ఉందా? యతి కల్పితమా లేదా నిజమా? ఈ ప్రశ్నల సుడిగుండంలో చిక్కుకున్న yeti mystery గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యతి ఉందా లేదా? ఈ ప్రశ్నే ప్రపంచాన్ని వందల ఏళ్ళుగా పట్టి పీడిస్తోంది, హిమాలయ ప్రజలను భయపెడుతోంది. ఊహకందని మంచుకొండల్లో ఈ రాక్షస ఆకారం గురించి ప్రచారం ఎలా మొదలైంది? ఈ జీవిని మొదట చూసింది ఎవరు? బ్రిటిష్ కాలంలో సాహసికులు హిమాలయాలపై చూసిన ఆ భారీ పాదాల అచ్చులు మానవ పాదాలు కాదంటే మీరు నమ్మగలరా? అవి మనిషి పాదాలు కాకుంటే మరి ఎవరివి? యతివేనా? స్థానిక ప్రజలు, బౌద్ధ సన్యాసులు యతిని ఎందుకంత పవిత్రంగా భావిస్తారు?
యతి గురించి పబ్లిసిటీ ప్రపంచంలోకి విస్తృతంగా వ్యాపించడానికి ఆధునిక యుగంలో పశ్చిమ దేశాల సాహసికులు, జర్నలిస్టులు ప్రధాన కారణమయ్యారు. ఈ జీవికి అబోమినల్ snowman అనే నేమ్ కూడా వారే పెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రాయల్ జేమ్స్ బ్రూస్ అనే బ్రిటిష్ ఎక్స్ప్లోరర్ ఒక విషయాన్ని డైరీలో రాశారు. ఆయన మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ చుట్టూ మంచుపై అసాధారణంగా పెద్దగా ఉన్న పాదాల అచ్చులను చూశారు. ఈ అచ్చులను స్థానిక షెర్పా గైడ్లు మెట్కాంగ్ మీ జూటే అని పిలిచేవారు. దాని మీనింగ్ భారీ అడవి మనిషి అని. అక్కడి నుంచే yeti mystery ప్రపంచమంతా పాకింది. ప్రజల్లో ఈ బిలీఫ్ చాలా బలంగా పాతుకుపోయింది. స్థానిక బౌద్ధ సన్యాసులు, షెర్పా తెగ ప్రజలు యతిని ఒక పవిత్రమైన ఆత్మగా భావిస్తారు. అది పర్వతాలను రక్షిస్తోందని గట్టిగా నమ్ముతారు. కొన్ని బౌద్ధ మొనాస్ట్రీస్ యతికి సంబంధించినవిగా చెప్పబడే పుర్రెలు, చేతి ఎముకలు ఇప్పటికీ పవిత్ర వస్తువులుగా డిస్ప్లే చేస్తారు. యతిని చూసినట్లు చెప్పే కథల్లో అది అరుదుగా మనుషులకు కనిపిస్తుందని చెబుతారు. అది ఎవరిని హింసించదని, కేవలం ఆ ప్రాంతంలో తిరుగుతూ హ్యూమన్ సెంటిమెంట్స్ కు దూరంగా ఉంటుందని పేర్కొంటారు. ఈ కథలన్నీ తరతరాలుగా వస్తూ ఉండటం వలన హిమాలయాల్లో ఒక పెద్ద తెలియని జీవి నివసిస్తుందనే నమ్మకం ప్రజల మనసుల్లో బలంగా నాటుకుపోయింది.
అది మనిషా, జంతువా? అసలు యతి రూపురేఖలు ఎలా ఉంటాయి? దాని భయంకరమైన ఆకారం, రూపం గురించి ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్పారు? ఇది దాదాపు పది అడుగుల ఎత్తు ఉంటుందా? అంతకంటే ఎక్కువ ఉంటుందా? మంచులో కూడా ఇంత బలంగా తిరిగే ఈ జీవి ఏం తింటుంది? ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఎక్కడ జీవిస్తుంది? మనుషులు కనబడితే నిజంగానే చంపేస్తుందా? అసలు ఏంటా యతి కథ?
ప్రచారం ప్రకారం యతి అనే ఒక క్రిప్టిడ్ అంటే దాని ఎగ్జిస్టెన్స్ సైంటిఫిక్ గా నిరూపించబడలేదు, కానీ అది ఉందనే నమ్మకం బలంగా ఉంది. యతిని తరచుగా నార్త్ అమెరికాలోని బిగ్ ఫుట్ సాస్కాచ్ తో పోలుస్తారు. యతి గురించి సాధారణంగా చెప్పే డిస్క్రిప్షన్ ఏంటంటే అది దాదాపుగా ఆరు నుండి పదడుగుల ఎత్తులో ఉంటుందట. దాని బాడీ మొత్తం దట్టమైన తెల్లటి గోధుమ రంగు ఫర్ తో కప్పబడి ఉంటుంది. ఇది మానవ లక్షణాలు కలిగి ఉంటుంది, కానీ దాని మజిల్స్, బాడీ వెయిట్ చాలా ఎక్కువ. అది అత్యంత చల్లని వాతావరణాన్ని తట్టుకునేలా ఉంటుందని చెబుతారు. యతి నిటారుగా నిలబడి నడుస్తుంది. దాని ఫుట్ సైజ్ మనిషి పాదాల కంటే మూడు రేట్లు పెద్దగా వెడల్పుగా ఉంటాయని నమ్ముతారు. అందుకే యతిని మంచు మనిషి అని పిలుస్తారు. ఇక ఫుడ్ విషయానికొస్తే యతి సర్వభక్షకం అని చెబుతారు. ఇది హిమాలయాల్లో లభించే చిన్న జంతువులను, పక్షులను వేటాడుతుంది. అలాగే పర్వత ప్రాంతాల్లో దొరికే మొక్కలు, పండ్లు, వేర్లను కూడా తింటుంది. ఇది అత్యంత రహస్యంగా జీవిస్తుందని చెబుతారు. ఎవరు చూడని గుహల్లో మంచు అడుగున నివసిస్తుందని నమ్ముతారు. ఈ కారణంగానే దీన్ని ఫోటోలు తీయడం, ఎగ్జిస్టెన్స్ ను ప్రూవ్ చేయడం అంత డిఫికల్ట్ గా మారింది.
మరి ఇన్ని సంవత్సరాలుగా ప్రపంచాన్ని ఊపేస్తున్న ఈ మిస్టరీ వెనుక ఉన్న నిజమేంటి? సైన్స్ దీన్ని గుర్తించిందా? యతిని చూసినట్టుగా చెబుతున్న ఆధారాల్లో దాదాపు తొంభై తొమ్మిది శాతం ఎందుకు ఫేక్ అయ్యాయి? ఆ పెద్ద పాదాల అచ్చులు నిజంగానే యతివా, లేదంటే కేవలం హిమాలయన్ ఎలుగుబంటి పాదాలైనా? యతి జుట్టు అని చెప్పి సేకరించిన నమూనాలపై శాస్త్రవేత్తలు ఎలాంటి ప్రయోగాలు చేశారు? వారి డిఎన్ఏ పరిశోధనలో తేలిన షాకింగ్ రిజల్ట్స్ ఏంటి?
యతి ఎగ్జిస్టెన్స్ పై ప్రపంచవ్యాప్తంగా అనేక ఎక్స్పెడిషన్స్లు, సైంటిఫిక్ రీసెర్చ్లు జరిగాయి. అయితే ఇప్పటి వరకు యతి నిజంగా ఉందనే నిర్ద్వంద్వమైన ఎవిడెన్స్ మాత్రం లభించలేదు. చాలా మంది సైంటిస్టులు, రీసెర్చర్స్ యతిని కేవలం ఒక మిథ్య పురాణంగా తోసిపుచ్చుతున్నారు. యతి ఫుట్ ప్రింట్స్ అని భావించబడినవి ఎలుగుబంట్లు, ఇతర వైల్డ్ యానిమల్స్ అచ్చులేనని తేలింది. మంచుపై సన్లైట్ వెదర్ ఛాలెంజ్ వల్ల అవి పెద్దగా వక్రీకరించబడ్డాయని సైంటిస్టులు చెప్పారు. యతి హెయిర్ శాంపుల్స్ లో చాలా వరకు ఎలుగుబంట్లు, brown bear, Tibetan brown bear డిఎన్ఏతో సరిపోతాయి. మేకలు, డాగ్స్ డిఎన్ఏ కూడా ఉంటుంది. రెండు వేల పదిహేడులో జరిగిన ఒక డిఎన్ఏ స్టడీలో షాకింగ్ రిజల్ట్స్ వచ్చాయి. యతిగా భావించిన తొమ్మిది శాంపుల్స్ లో ఒకటి తప్ప మిగతావన్నీ ఎలుగుబంట్లవేనని తేలింది. యతి యొక్క డిస్క్రిప్షన్స్ హిమాలయన్ బ్రౌన్ బేర్ తో సరితూగుతున్నాయి. ఈ ఎలుగుబంట్లు రెండు కాళ్లపై నిలబడగలవు, మనుషులను పోలి ఉండే ఫుట్ మార్క్స్ వదిలి వెళ్ళగలవు. అయినప్పటికీ కొంతమంది క్రిప్టో జువాలజిస్టుల వాదన ఏంటంటే యతి అనేది సైంటిఫిక్ గా కనుగొనబడని ఒక ప్రైవేట్ జాతికి చెందిన జీవి కావచ్చని వారి థియరీ. ఈ మిస్టరీ పూర్తిగా తేలే వరకు యతి అనే హ్యూమన్ ఇమాజినేషన్ లో హిమాలయాల్లోని గుండెల్లో మాత్రమే జీవించే నిగూఢమైన జీవిగా మిగిలిపోతుంది.
చివరిగా చెప్పేది ఏంటంటే యతిని పూర్తిగా కల్పితం అని కొట్టిపారేయడానికి వీలు లేదు.
మరి నిజంగా ఉందని నిరూపించడానికి కూడా ఖచ్చితమైన సాక్ష్యం లేదు. డిఎన్ఏ పరీక్షలు హిమాలయన్ ఎలుగుబంటిని చూపిస్తున్నప్పటికీ అంతుచిక్కని పర్వత శ్రేణుల్లో ఇంకా మనిషి కనుక్కోలేని జీవులు లేవని మనం ఖచ్చితంగా చెప్పలేము. ఈ yeti mystery సైన్స్ పురాణాల మధ్య జరిగే ఒక అనంతమైన యుద్ధం లాంటిది. అందుకే వందల ఏళ్ళైనా ఎటూ తేలడం లేదు. మరి మీరేమంటారు? యతి నిజమా లేదా మిథ్యా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మీరు కూడా యతిని చూసినట్లుగా చెబుతున్న కథలు విని ఉంటే వాటిని మాతో పంచుకోండి. ఈ మిస్టీరియస్ ఎక్స్ప్లెయినర్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.